ఉంటుంది.
హ్మ్.
మన ఓటీపీ కానీ మన ఫోన్ అంతా మన దగ్గర ఉంటుంది. మన ఫొటోస్ కానీ మన బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కానీ అన్నీ వాళ్ళ దగ్గరికి పోతాయి. వాడు క్రైమ్ చేస్తాడు. తర్వాత 5,000 10,000 మన అకౌంట్లో ఎంత ఉంటుందో అది తీసేసుకుంటాడు. ఇది ఒకటి ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఏం చేస్తాడు, మనకు ఫోన్పేలా మీకు డబ్బులు పడ్డాయి, ఏవో వేరే వాళ్ళు కొట్టిరంటాడు, మీకు డబ్బులు పడ్డాయి అని చెప్తాడు.
హ్మ్.
కాకపోతే మనకు పడవు, మనం మెసేజ్ పంపిస్తాడు. మనం ఏం చేస్తాం, అది నిజమే అనుకొని వాడు చెప్పిన అకౌంట్కి మళ్ళీ డబ్బులు కొడతాం.
డబ్బులు.
ఇది ఒకటి. మళ్ళీ ఒకటి రైతు బంధు అని మీకు గవర్నమెంట్ స్కీమ్స్ వస్తున్నాయని ఇట్లా చెప్పి ఏం చేస్తాడంటే మనకు డబ్బులు ఇట్లా మీరు ఒక 2,000 పంపిస్తే నేను మీకు లోన్ శాంక్షన్ చేస్తాం, లేకపోతే ఇది శాంక్షన్ చేస్తామని చెప్తా ఉంటారు. మెయిన్గా జరిగేటి ఇవే జరుగుతున్నాయి. ఇంకా పిల్లలు అంటారా, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాట్సాప్ ఇది వాడుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాట్సాప్ వాడుతూ ఉంటారు.
వాట్సాప్.
వాళ్ళకి తెలియదు ఇన్స్టాగ్రామ్ వాడుతారు, వాట్సాప్ వాడుతారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, అన్ని ఫోటో తీయడం, అందులో వేయడం, ఫోటో స్టేటస్ పెట్టుకుంటారు కదా, స్టేటస్ పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
నేను కూడా పెట్టుకుంటా, అందరు పెట్టుకుంటారు. ఈ స్టేటస్ పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, అమ్మాయిలు స్టేటస్ పెట్టుకుంటే అబ్బాయి ఎవరో ఎక్కడో ఉంటాడు, ఈ అమ్మాయి ఫోటో తీసుకుంటాడు, ఫేస్ మాత్రం ఇమేజ్ ఉంటుంది, కింద అంతా వీళ్ళది ఉండదు.
బ్లాక్‌మెయిల్. హ్మ్.
నువ్వు డబ్బులు పంపిస్తేనే ఈ ఫోటో డిలీట్ చేస్తా, లేకుంటే గ్రూప్లో పెడతా, అందులో పెడతా, యూట్యూబ్లో పెడతా అంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, బయటికి చెప్పుకోలేక వాళ్ళు డబ్బులు పంపిస్తారు. ఇంకా ఎక్కువ అడిగితే సూసైడ్ చేసుకుంటారు. చాలా వరకు జరుగుతున్నాయి. కాబట్టి మనం అనేది ఈ క్రైమ్ నుంచి తప్పించుకోవాలంటే ఏ లింక్ క్లిక్ చేయొద్దు. మన ఫోన్కి వచ్చి ఏ మెసేజ్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు మనకు. ఏ లింక్ క్లిక్ చేసినా డబ్బులు పోతాయి. డబ్బులు అయితే మళ్ళీ రావు, చాలా కష్టమవుతుంది. పోయిన డబ్బులు రావాలంటే చాలా కష్టమవుతుంది. మనం కంప్లైంట్ చేసుకోవాలి, ఎఫ్ఐఆర్ కావాలి. అందుకే డబ్బులు పోగొట్టకుండా ఛాన్స్ ఉండడానికి మీరు ఏ లింక్ క్లిక్ చేయొద్దు. ఎవరికి ఓటీపీ చెప్పొద్దు. మనకి ఏదైనా
బ్యాంక్ నుంచి ఎవరు ఫోన్ చేయరు. ఏ బ్యాంక్ నుంచి.
నెంబరు ఇవి ఎవరు అడగరు బ్యాంక్ నుంచి.
హ్మ్. హ్మ్.
మీకు ఏదైనా అవసరం ఉంటే మీరే బ్యాంకు పోండి, ఆ మేనేజర్ని కలవండి, చేసుకోండి. ఎప్పుడు మాత్రం ఆన్లైన్లో ఓటీపీ మాత్రం చెప్పాలి. ఓటీపీ చెప్పినంటే మీ డబ్బులు పోయినట్టే.
ఏ సిద్దిపేట సిద్దిపేట సిద్దిపేట.
హ్మ్.
పోయినాయి అనుకో మళ్ళీ కంప్లైంట్ చేయాలి.
ఓకే.
హ్మ్.
ఇంకో ఓకే లింకులు అయితే.
ఓకే. ఇట్లా అన్ని గుంజినప్పుడు ఇట్లా గుంజుకోవద్దు, ఒకటి ఒకటి ఓపెన్ అయిపోతాయి.